కురిచేడు మండలం పొట్లపాడులోని రైతు భరోసా కేంద్రంలో లక్ష రూపాయల విలువైన కంప్యూటర్, ఎల్ఈడి టీవీలను గుర్తు తెలియని దుండగులు గురువారం రాత్రి అపహరించారు. అందిన సమాచారం మేరకు గ్రామ సచివాలయం ఆర్బీకేలు ఊరికి చివర నిర్మించారు. గురువారం ఆర్బీకేకి కంప్యూటర్, ఎల్ఈడి టీవీలు వచ్చాయి. సిబ్బంది 5 గంటల వరకు తమ విధులు నిర్వహించుకొని శుక్రవారం కంప్యూటర్, ఎల్ఈడి టీవీలను బిగించాలని నిర్ణయించుకొని తాళం వేసి ఇంటికి వెళ్లారు. శుక్రవారం తమ విధులు నిర్వహించేందుకు వచ్చిన సిబ్బంది ఆర్బీకే తాళాలు పగలగొట్టి ఉండటం చూసి రూములోకి వెళ్లి పరిశీలించగా కంప్యూటర్లు, టీవీలు అపహరణకు గురైనట్లు నిర్ధారించుకొని కురిచేడు పోలీసులకు సమాచారం ఇవ్వగా ఎస్ఐఎం దేవకుమార్ తన సిబ్బందితో వచ్చి చుట్టుపక్కల పరిశీలించారు. వెంటనే వేలిముద్ర నిపుణులను సమాచారం అందించి తలుపులపై, టేబుళ్లపై ఉన్న వేలిముద్రలను సేకరించారు. కొంతమంది సిబ్బంది వేలిముద్రలు సేకరించారు. దొంగతనానికి పాల్పడింది సిబ్బందా లేక బయటవారా ఇంకా తేలాల్సి ఉంది.
అన్నీ వైటే కదా ఇది.